గుంటూరులో ఉగాది నుండి ఫుడ్ కోర్టు ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు. గురువారం నలభై రెండవ డివిజన్లో తొంభై ఎనిమిది లక్షలతో చేపట్టబోయే సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి ఎమ్మెల్యే గల్లా మాధవి, భాష్యం ప్రవీణ్, కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామ్ ప్రసాద్లు శంకుస్థాపన చేశారు. పశ్చిమ నియోజకవర్గంలో నిత్యం అభివృద్ధి పనులతో ముందుకు వెళ్తున్నామని అన్నారు. నలభై రెండవ డివిజన్లో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత యాభై లక్షలతో సీసీ డ్రైన్ల నిర్మాణం పూర్తి చేశామని అన్నారు. నేడు తొంభై ఎనిమిది లక్షలతో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం సంతోషించదగ్గ విషయమని గల్లా మాధవి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం కక్షపూరితంగా ఆపివేసిన విద్యానగర్ మూడవ లైను రోడ్డు నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయని అన్నారు. గుంటూరు ప్రజలు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న ఫుడ్ కోర్టు ఉగాది నుంచి ప్రారంభించబోతున్నామని అన్నారు. మార్చి ఒకటో తేదీ నుంచి ప్లాస్టిక్పై నిషేధం విధించబోతున్నామని, ఖాళీ స్థలాల విషయంలో జంగిల్ క్లియరెన్స్ పనులు ప్రారంభించబోతున్నామని అన్నారు. ఇప్పటికే అసెంబ్లీలో విద్య, కల్తీ, బడ్జెట్ మరియు అనేక ప్రజా సమస్యలను అసెంబ్లీ వేదికగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. అసెంబ్లీలో సమయాన్ని బట్టి గుంటూరు నగరంలో యమపాసంలా మారిన వేలాడుతున్న వైర్ల విషయాన్ని ప్రస్తావించబోతున్నానని అన్నారు. జనవరి ఆరవ తేదీన ప్రాథమిక విధుల దినోత్సవాన్ని అధికారికంగా ప్రతి పాఠశాలలో నిర్వహించేలా చూడాలన్న నా విజ్ఞప్తిని నారా లోకేష్ సమర్థించారని అన్నారు. అండర్ గ్రౌండ్ పనుల గురించి మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రం ముందు వెళ్తుంటే అందులో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ప్రథమ స్థానంలో ఉంటుందన్న ఆశాభావాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి వ్యక్తం చేశారు.
ఒకటో లైన్, నాలుగో లైన్ లో వర్క్స్ ని స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
మరి అడుగులోకి వెళ్తే.
నాలుగో లైన్ లో రోడ్ ని నలభై తొమ్మిది లక్షల రూపాయల రోడ్ ని వాళ్ళు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దానికి కొద్ది రోజుల ముందే డ్రైన్స్ ని పూర్తి చేసుకోవడం జరిగింది. అది కూడా దగ్గర దగ్గర యాభై లక్షల రూపాయల వర్క్స్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నవభారత్ నగర్ ఫస్ట్ లైన్ లో కూడా ఈ డ్రైన్స్, రోడ్స్ వేసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ గా డ్రైన్స్ కి ఈ రోజు నలభై తొమ్మిది లక్షలతో శంకుస్థాపన చేసుకుంటున్నాము. వారం రోజుల్లో మళ్ళీ రోడ్డుకు కూడా శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న విద్యానగర్ మూడో లైన్ రోడ్డు కూడా కౌన్సిల్లో అప్రూవల్ అయిపోయింది. అది కూడా చాలా ఫాస్ట్ గా స్టార్ట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తా ఉంది. ఎటు చూసిన రోడ్స్, ట్రెండ్స్ తో ముందుకు వెళ్తూ ఉంది. ఇంకా అనేక సమస్యల మీద కూడా దృష్టి పెట్టి వాటిని కూడా సాల్వ్ చేస్తూ ఉన్నాము. మరి రేపు ఫస్ట్ నుంచి ప్లాస్టిక్ మీద యుద్ధం మొదలు పెడుతూ ప్లాస్టిక్ బ్యాన్ చేయబోతూ ఉన్నాము. అదేవిధంగా ఈ ఉగాదికి నైట్ ఫుడ్ కోర్ట్స్ కూడా ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్న నైట్ ఫుడ్ కోర్ట్స్ కూడా స్టార్ట్ చేయబోతూ ఉన్నాము. మరి ఒక పక్కన కంప్లీట్ గా ఈ వేకెంట్ లైన్ ల్యాండ్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి జంగిల్ క్లియరెన్స్ చేపడతా ఉన్నాము. సో ఏది అన్ని విధాలుగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అన్ని సమస్యల మీద దృష్టి పెట్టి పూర్తిగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అందరం కలిసి చేయబోతున్నాము.
Bharatha Vanitha T V.